ఓం నారాయణ ఆదినారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయము 7, సకల సాధు స్వరూపము పార్ట్ 2. బాబా గురు గోలఫ్ స్వామిగా ఎలా దర్శనమిస్తారో ఇక్కడ చూద్దాం. కోటీశ్వరుడు బూటి సాయి సన్నిధిలో ఉంటున్న రోజులవి. ఒకరోజు ఉదయం సాయి లెండి తోటకు బయలుదేరుతూ ఈరోజు కాషాయం ధరిస్తాను అన్నారు. కానీ భక్తులు తెచ్చినా ధరించలేదు. మధ్యాహ్నానికి నాసిక్ నుండి మూలే శాస్త్రి అయిన శ్రోత్రియ బ్రాహ్మణుడు బూటీతో పనిపడి shiridi చేరాడు. ఇద్దరూ సాయిని దర్శించారు. బాబా తమ పైకంతో పండ్లు కొని భక్తులకు పంచారు. అప్పుడు బాబా చేతిలోని రేఖలు పరిశీలించాలని కోరాడు శాస్త్రి. బాబా 4 అరటి పండ్లు ప్రసాదించి ఊరుకున్నారు. చేయి చూడడానికి తాము మానవ మాత్రులు కామని, 4 పురుషార్థాలు ప్రసాదించి దైవ స్వరూపులమని వారి భావం ఏమో. తర్వాత బసకు చేరి స్నానం చేసి అగ్నిహోత్రం ఆరంభించాడు శాస్త్రి. మసీదులో హారతి సమయంలో బూటీని పిలిచి, ఆ నాసిక్ బ్రాహ్మణ్ణి దక్షిణ తీసుకుని రమ్మని చెప్పు అన్నాడు బాబా. బూటీ ఆ మాట చెప్పగానే శ్రోత్రియుడైన తనను ముస్లిమైన బాబా అలా ఆజ్ఞాపించడం అతనికి నచ్చలేదు. బూటీపై గౌరవంతో మాత్రమే అయిష్టంగా శాస్త్రి మసీదు చేరి ముంగిటి నుండే బాబాకు పుష్పాంజలి సమర్పించాడు. కానీ అతనికి బాబా కనిపించలేదు. ఆ స్థానంలో అతని గురువు గోలఫ్ స్వామి కాషాయధారి అయి కూర్చుని ఉన్నారు. పట్టలేని సంతోషంతో శాస్త్రి మసీదు ప్రవేశించి తన గురువు పాదాలను ప్రణమిల్లాడు. భక్తులందరూ హారతి పాడుతుంటే శాస్త్రి తన్మయత్వంలో తన గురునామం స్మరిస్తున్నాడు. కొంతసేపటికి అదే స్థానంలో సాయి కనిపించి దక్షిణ కోరారు. కులగర్వం విద్యాగర్వం నశించి ఆనంద బాష్పాలు రాలుస్తూ దక్షిణ సమర్పించాడు శాస్త్రి. అతడి అనుభవం విన్నాక గాని నాటి ఉదయం కాషాయం ధరిస్తామన్న బాబా మాటలకు అర్థం భక్తులకు బోధపడలేదు. సాయి, గోలఫ్ స్వామి ఇద్దరూ ఒకటే, వాళ్ళెవరూ వేరు కాదు.
అలానే saibaba కాహా మహారాజ్ ఇద్దరూ ఒకటే అని తెలిపే సన్నివేశం. ఒకనాడు shiridi వచ్చిన డాక్టర్ పండిత్ను భక్తుడైన దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళమని చెప్పి దారి కూడా చెప్పారు సాయి. తర్వాత కొంతసేపటికి డాక్టర్తో కలిసి మసీదు చేరి బాబాను పూజించాడు కేల్కర్. అప్పుడు పండిత్ పళ్ళెంలోని చందనం తీసుకుని బాబా నొసట పెట్టాడు. ఎవరినీ అలా చేయనివ్వని బాబా ఆనాడు ఊరుకుంటే కారణం అడిగాడు కేల్కర్. అతనిని దోపేశ్వర్లో కాకా మహారాజ్ అనే బ్రాహ్మణ గురువున్నారు, నాలో వారిని దర్శించి అతడు అలా చేశాడు, నేను ఎలా కాదనగలను అన్నారు బాబా. తర్వాత సగుణమేర్ నాయక్ అనే యువకుడు నర్సోబావాడి అనే క్షేత్రం దర్శించి శ్రీ వాసుదేవానంద సరస్వతి అనే మహనీయుని చూచాడు. అతన్ని చూస్తూనే ఆ యతి, నీవు ఒక మహనీయుని దర్బారుకు చెందినవాడివి, నీకంతకంటే ఏం కావాలి అన్నారు. అతడికి ఆ మాటలు అర్థం కాలేదు. తర్వాత అతడు కాలేజీలో చదువుతుండగా నాస్తిక ప్రభావానికి గురయ్యాడు. అతని సందేహాలు తీర్చలేక అతని తండ్రి బాబాను దర్శించమని చెప్పాడు. అతడు 1912లో shiridi వెళ్ళాడు. అతనిని చూస్తూనే అతని మాతృభాష అయిన కన్నడంలో దేవుడు లేడంటాడేమి, నిశ్చయంగా ఉన్నాడు అంటూ అతని కళ్ళలోకి చూశారు బాబా. ఆ ఒక్క వాక్యంతో చూపుతో సంశయాలన్నీ తీరిపోయాయి. తర్వాత అతడు మసీదుకెళ్ళి బాబా యొక్క దివ్య వర్చస్సుకు తన్మత్యుడై కన్నార్పక చూస్తూ కూర్చున్నాడు. సాయి నవ్వి, ఏమిటి పిచ్చివాడిలా అలా చూస్తున్నావు? నీవు బాల్యంలో పశువులు మేపుతుండగా వచ్చాను కదా, మరిచావా? మన తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు, మనం ఇక్కడే ఉండాలి అన్నారు. సగున్ ఇల్లు చేరి తన తల్లితో సాయి చెప్పినది విన్నవించాడు. ఆమె, నీ 9వ ఏట నీవు పొలంలో పశువులు మేపుతుండగా ఒక సాధువు కనిపించి నిన్ను పిలిచారు. నీవు నాతో చెబితే నేను కూడా వారికి భిక్ష ఇచ్చాను. అప్పుడు ఆయన నీతో, నీవు నా చెంతకు ఎప్పుడొస్తావు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అన్నది. అంటే ఆ సాధువు తమ రూపమేనని సాయి తెలిపారు. అప్పుడు గాని శ్రీ వాసుదేవానందులు చెప్పిన మాటలకు అర్థం సగున్కు తెలియలేదు. తర్వాత అతడు జీవితాంతం షిరిడీలోనే ఉండిపోయాడు. బాబా శ్రీ గోలప్ స్వామి ఇద్దరూ ఒకటే అని చెప్పే సన్నివేశం. నాసిక్లో గోపాల్ దాస్ మహారాజ్ అనే సిద్ధపురుషుడు ఉండేవాడు. వారి భక్తులు డాక్టర్ గనే బాబాను కూడా పూజించేవాడు. ఒకరోజు అతని మేనమామ గారు shiridi వెళ్తుంటే నాసిక్లో గోపాల్ దాస్ గారికి తన దక్షిణ 5 రూపాయలు అందజేయమని ఇచ్చాడు. నాటి సాయంత్రం రామాలయంలో సాధు సంతర్పణకని గోపాల్ దాస్ స్వయంగా వంట చేస్తున్నాడు. ఎందరో భక్తులు అక్కడ చేరారు. దక్షిణ అందజేయడం ఎలా అని గునే మామగారు ఆలోచిస్తుంటే స్వామి అతనిని పిలిచి 1 2 3 4 5 అంటూ లెక్కించి దక్షిణ అడిగి తీసుకున్నారు. తర్వాత ప్రసాదం ఇచ్చి పరిగెత్తు, లేకుంటే బండి అందదు అని నవ్వుతూ వీడ్కోలు చెప్పారు. అతడు shiridi చేరగానే బాబా నవ్వుతూ ఆ సంఘటన తమకే జరిగినట్లు చెప్పారు. సాయి గోపాల్దాసు వేరు కాదు. అలానే హుమాయూన్ చక్రవర్తి గురువు. మహనీయుల మాటలు కొన్ని నిగూఢంగా ఉంటాయి. శ్రీకృష్ణుడు తన జననానికి ఎన్నో యుగాల ముందున్న విశ్వతంతునికి యోగ విద్య ఉపదేశించానన్నాడు. యాదుజాతికి ఆది పురుషుడైన అబ్రహముకు పూర్వమే తామున్నట్లు క్రీస్తు చెప్పాడు. అలానే బాబా కూడా ఒకసారి అన్నాడు, చాలా కాలం కిందట పైఠాన్లో నేను ఒక సద్బ్రాహ్మణుడితో ఉన్నాను. నాకు అతడే భిక్ష ఇచ్చేవాడు. ఆ రోజుల్లో అలాంటి వారు అరుదు. ఇప్పుడు అందరూ స్వార్థపరులే.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడో అల్లాకే ఎరుక. నేను అంతకు కొన్ని వేల సంవత్సరముల పూర్వం కూడా ఉన్నాననుకో. నేను అప్పటికే వృద్ధుడుగా ప్రయాగలో చుట్టకాలుస్తుండేవాణ్ణి. అక్కడ వీణా చిరుతలు ధరించి భజన చేస్తుండే బ్రాహ్మణుడు నా వద్దకొచ్చి నమస్కరించి, ముకుంద బ్రహ్మచారి చేస్తున్న తపస్సు త్వరలో పూర్తవుతుంది, ఉరుము వహించమని మీరు అతనితో చెప్పండి. నిజంగా ఇది భగవతాజ్ఞ. నేను ఒక వ్రతం ఆచరిస్తున్నాను కనుక ఆ పని మీరే చేయాలి అన్నాడు. నేను ముకుంద్ నివసించే మఠానికి వెళ్ళాను. అది నీమ్గావ్ గ్రామం అంత పెద్దది. ముకుంద్, అతని శిష్యులు నేను ముస్లింనని తెలిసి, మేము ఇక్కడ అనుష్ఠానం చేసుకుంటున్నాము, నీ రాక వలన ఈ మఠం అపవిత్రమైంది, మేమంతా ఆత్మాహుతి చేసుకుంటాం, ఆ పాపం నీకు సంక్రమిస్తుంది అన్నారు. నేను అల్లా మాలిక్ అని చెప్పి నేను చెప్పవలసిన మాట మనసుతోనే చెప్పి బయటకు వచ్చేశాను. బజారులో ఒక యువరాజు, అతని భార్య, కొద్దిమంది సేవకులు కనిపించారు. ఆ యువతికి తాగే నీరు కావాలని భర్త అందరినీ అడుగుతున్నాడు. నా కమండలంలోని నీరిచ్చాను. అవి తాగి ఆమె నా పాదాలపై పడింది. ఆమెను ఆశీర్వదించి వెంటనే యువరాజు మోకరిల్లి, నా గతి ఏమిటి, నాకు దిక్కెవరు అన్నారు. నేను అమరకోట వెళ్ళండి, అక్కడ మీకు కొడుకు పుడతాడు, అతడు ఈ దేశానికి రాజవుతాడు, నీకేమీ భయం లేదు అని ఆశీర్వదించాను. వాళ్ళు అలాగే వెళ్ళారు. వారికి పుట్టిన బిడ్డడి పేరు జలాలుద్దీన్ మొహమ్మద్. అతడే తర్వాత అక్బర్ చక్రవర్తిగా కీర్తికెక్కాడు. అంతా భగవంతుని కృప. ఈ వృత్తాంతం వజ్రాల గని లాంటిది. అందులో ఎన్నో నిగూఢమైన సత్యాలు, చరిత్ర కూడా దాగి ఉన్నాయి. ముకుంద్ బ్రహ్మచారి వంటి ఆచారపరులైన తపస్వులు, శిష్యులు, వారి మఠాలు దేశంలో ఎన్నైనా ఉండవచ్చుగాక. వ్యక్తిగతమైన వారి తపస్సులతో భగవంతుడు కూడా సంప్రీతుడై ఉండవచ్చుగాక. కానీ ఒక వంక బ్రహ్మజ్ఞానుల విషయంలో కులము, మతము, వారి పుట్టు పూర్వోత్తరాలు, బాహ్యమైన వారి వేషభాషలు పట్టించుకొనక వారిని పూజించి వారి హితవాక్కులకు విధేయులమై ఉండాలని సర్వశాస్త్రాలు చెబుతున్న మతమౌఢ్యంతో ప్రజలు మహాత్ములను నిరసించడం దేశానికి అరిష్టం. ఒక వంక ముకుంద్ యొక్క ఈ వైఖరి గురించి చెబుతూనే మరొక వంక సాయి తాము చుట్టకాలుస్తున్నా కూడా ఒక సద్బ్రాహ్మణుడు, భగవదాజ్ఞను పొందినవాడు కూడా తమను నమస్కరించారని చెప్పారు. ఈ పరమ సత్యానికి చరిత్రలో లెక్కలేనన్ని తార్కాణాలున్నాయి. మతద్వేషంతో సాటి మనిషి అయినా రాజకుమారుడైనా త్రాగడానికి నీరు కూడా ఇవ్వ నిరాకరించడం దైవ నిర్ణయితమైతే ధర్మానికి కళంకం. మానవులు ఏ దేశస్థులు, మతస్థులు అన్న ప్రమేయం లేకుండా సాటి మానవుల పట్ల, మహాత్ముల పట్ల ప్రేమతో ధర్మబద్ధంగా నడుచుకుంటే దైవకృప లభిస్తుంది. లేకుంటే దేశానికి పతనము, పరాధీనము తప్పదని సూచించారు సాయి. మహాత్ములకు మధ్య బాహ్యాచారాలకు, మతభేదాలకు అతీతమైన ప్రేమానుబంధాలుంటాయి. కనుకనే సాయికి ఆ సద్బ్రాహ్మణుడు నమస్కరించాడు. అంతకుముందు పైఠానులో ఒక సద్బ్రాహ్మణుడు సాయిని తన ఇంట ఉంచుకుని నిత్యము ఆయనకు భిక్ష ఇచ్చేవారట. పూర్వ దత్తావతారాలు కూడా వారి రూపాలే. సింధియాకు అందరూ కుమార్తెలే. అతడు 1903లో గాణగాపూర్ దర్శించి తనకు కొడుకు జన్మిస్తే దర్శనానికి వస్తానని మొక్కుకున్నాడు. కానీ అది నెరవేరక అతడు మొక్కు తీర్చలేదు. అతడు 1914లో shiridi దర్శించాడు. అతనిని చూస్తూనే సాయి ఉగ్రులై, ఒక కొడుకు పుట్టాడని నీకంత గర్వమా? అంతటి అదృష్టం నీ రాతలోనే లేదు. నా శరీరం చీల్చి నీకొకరిని ప్రసాదించాను అన్నారు. 15వ శతాబ్దానికి చెందిన శ్రీ నరసింహ సరస్వతియే నేటి saibaba అని సింధియా గుర్తించాడు.
ఓం శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 7 పార్ట్ 2 సమాప్తం.